ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఇక పార్థివ పూజ వర్ణిస్తున్నారు. ఇంతగా మహత్యం చెప్పారు, విధానం చెప్పారు, దాని యొక్క వైభవం, పూజ యొక్క వర్ణన చెప్తున్నారు ఇక్కడ ఇరవై ఒకటవ అధ్యాయంలో. అథ ఏకో వింశ ఏకవింశోధ్యాయ పార్థివ పూజా వర్ణనము. అర్షయ ఊచు సూత సూత మహాభాగ వ్యాస శిష్య నమోస్తుతే. సమ్యగం త్వయా తత్ తాత పార్థివాచ విధానకం కామనాభేదమాశ్రిత్య సంఖ్యాం బ్రూహి విధానతః శివపార్థివలింగానాం కృపయా దీనవత్సల. ఆ మునీశ్వరుడు సత్రాయాగం చేస్తున్నటువంటి ఆ యొక్క వేదవేత్తలైనటువంటి వారు అరిషడ్వర్గములను జయించి సత్యమార్గంలో పయనించే మహా మునీశ్వరుడు సూత మహాముని విధంగా అడుగుతున్నారు. ఓ మహాత్మా సూత, వ్యాస శిష్య, నీకు నమస్కారము. నీవు పార్థివలింగ పూజా విధానమును చాలా చక్కగా వర్ణించితివి. దీనదయాలో భక్తుల కామనలలోని భేదమును బట్టి పూజించవలసిన పార్థివలింగ సంఖ్యను దయతో వర్ణింపు. అది అసలు వాళ్ళ వాళ్ళ కోరికలను బట్టి రకరకాలుగా పూజలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి పూజలు ఏ విధంగా చేయాలి, ఎన్ని ఏ ఎన్ని సంఖ్యల్లో చేయాలో తెలియచేయమని అడుగుతున్నారు. సూత ఉవాచ శృణుధ్వం ఋషయ సర్వే పార్థివార్చా విధానకం యస్యానుష్ఠాన మాత్రేన కృతకృత్యో భవేన్నరః అకృత్వా పార్థివం లింగం యో అన్యదేవం ప్రపూజయేత్ వృధా భవతి సా పూజ దమదానదికం వృథా. సూత మహాముని ఈ విధంగా అంటున్నాడు. ఓ ఋషీశ్వరులారా, మీరందరూ వినుడు, పార్థివలింగ పూజా విధానము చెప్పేదను. మానవుడు ఈ పూజను చేసినంత మాత్రమున కృతకృత్యుండు అగును. కృతకృత్యుడు చేసిన ప పనికి ఫలితాన్ని పొందేవాడు కృతకృత్యుడు. పార్థివలింగమును కాక ఇతర దేవతలను పూజించినచో ఆ పూజ ఇంద్రియ నిగ్రహము, దానము ఇత్యాదుల వృధాయగును. కామనను బట్టి పూజించదగిన పార్థివలింగముల సంఖ్యను చెప్పెదను. సంఖ్యా పార్థివలింగానాం యథా కామం నిగద్యతే సంఖ్యా సద్యో మునిశ్రేష్ఠ నిశ్చయేన ఫలప్రదా. ప్రథమావాహనం తత్ర ప్రతిష్టా పూజనం పృథకుం లింగాకారం సమం తంత్ర సమం తత్ర సర్వం ధ్యేయం పృథక్ పృథకు. నాయనలారా, కామనను బట్టి పూజించదగిన పార్థివలింగముల సంఖ్యను చెప్పెదను. ఓ మునిశ్రేష్ఠ, ఈ సంఖ్యను అనుసరించి పూజను చేసినచో ఫలమును వెనువంటనే లభించుట నిశ్చయము. లింగములన్నింటికీ ఆకారము సమముగా ఉండవలెను. ఆవాహనము, ప్రతిష్ఠ ఇత్యాది పూజను లింగములన్నింటికీ వేర్వేరుగా చేయవలెను. అందుకనే ఎనిమిది గంటలు పట్టిందండి, పది గంటలు పట్టిందండి సహస్రార్చన లింగార్చన అంటారు.
అది అది కాబట్టి ఈ లింగములన్నిటికీ కూడా వేరువేరుగా పూజ చేయాలి. పైగా సంఖ్య ఉంటుంది వాటికి. ఆ సంఖ్య ఏమిటో మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ప్రతిష్ట ఇత్యాది పూజను లింగములన్నింటికీ వేరువేరుగా చేయవలెను. విద్యార్థి పురుష ప్రీత్యా సహస్రమితి పార్థివం పూజయేత్ శివలింగం హి నిశ్చయాత్ తత్ఫలప్రదం నరః పార్థివలింగానాం ధనాది చ తదర్థకం పుత్రాది సార్ధ సాహస్రం వస్త్రాది శతపంచకం. ఇది శాస్త్రములో వేదవ్యాసుల వారు చెప్పినటువంటి విధానం. అంటే వేదములో ఉన్నటువంటి దానిని ఏం చెప్పారు మన వేదవ్యాసుల వారు. కాబట్టి శృతులు స్మృతులు ఏ విధంగా చెప్తున్నాయో అదే విధానం చెప్తున్నారు. విద్యను కోరు మానవుడు ప్రీతితో వెయ్యి పార్థివలింగములను పూజించుచో పూజించినట్లయితే నిశ్చలముగా ఫలము లభించును. ధనమును కోరు మానవుడు ఐదు వందలు, కుమారును కోరు వాడు పదిహేను వందలు, వస్త్రమును కోరువాడు ఐదు వందలు. మోక్షార్థి కోటి గుణితం భూకామశ్చ సహస్రకం దయార్థి చ త్రిసహస్రం తీర్థార్థి ద్విసహస్రకం సుహృత్కామి త్రిసాహస్రం వశ్యాది శతమష్టకం మారణాది సప్తశతం మోహనాది శతాష్టకం. కాబట్టి మోక్షమును కోరువాడు కోటి లింగములను పూజించవలెను. భూమిని కోరువాడు వెయ్యి, పరమేశ్వరుని దయను కోరువాడు మూడు వేలు, తీర్థయాత్రను కోరువాడు రెండు వేలు, స్నేహితుని కోరువాడు, మంచి స్నేహితులు కావాలని మాట్లాడండి, సృష్టిలో తీయంది స్నేహమే నోయి అన్నారు కదా, అలా మంచి స్నేహితుని కోరువాడు మూడు వేలు, ఇతర వ్యక్తి తన వశము కావలను అని కోరువాడు ఎనిమిది వందలు, శత్రునాశనము కోరువాడు ఏడు వందలు, ఇతరులను మోహింపచేయగోరువాడు ఎనిమిది వందలు పార్థివలింగములను అర్చించవలను. అందుకనే కోటి లింగములు ప్రతిష్ఠించి యజ్ఞం చేశారు మా కాకినాడ గో గోదావరి ఒడ్డున సముద్ర ఒడ్డునే సుబ్బరామరెడ్డి గారు. ఏమో ఏం కోరి చేశాడో అంటే మరి కోటి లింగంలో కోరినవాడు చేసినవాడు మోక్షాన్ని కోరతాడని చెప్పబడింది. అంటే శ్రేష్టమైనది చేసేసాడు అంతే. ఎప్పుడో ఏనాడో చేసాడో ఇప్పటికే ఉంది కోటిలింగాల గుడి, కాకినాడలో కూడా ఉంది. మనకి కో రాజమండ్రిలో కోటిలింగాల గుడి ఉంది. అది ఏనాడుతో మరి ఏమిటో భగవంతుడికి తెలియమో. అది ఆర్ష నిర్మితమో దైవ నిర్మితమో స్వయంభువో దాని చరిత్ర. సరే, ఈ విధంగా పూజించవాలని పండితులు చేస్తున్నారు. తర్వాత ఉచ్చ ఈ అన్ని రకాల అన్ని అంకెలతోటి అన్ని రకాల లింగ అన్ని అంకెలు గల లింగములకి పూజ చేయాలి. ప్రతి లింగానికి ప్రతిష్టాపన చేయాలి. తర్వాత ఉచ్చాటన పరశ్చైవ సహస్రంచ యదోక్తతః స్తంభనాది సహస్రంతు ద్వేషణాది తద్ తదర్థకం.
నిగడాన్ముక్తి కామస్తు సహస్రం స్వార్థముత్తమం మహారాజభయే పంచశతం జ్ఞేయం విచక్షణైః చౌరాది సంకటే జ్ఞేయం పార్థివానాం శతద్వయం డాకిన్యాదిభయే పంచశతం ఉక్తం చ పార్థివం దారిద్ర్యే పంచసాహస్రమైతం సర్వకామదం. నాయనలారా, భూతోచ్చాటనము చేయుగోరువాడు వెయ్యి, భూతాదుల స్తంభమును చేయుగోరువాడు వెయ్యి, శత్రునాశనము కోరువాడు ఐదు వందలు, సంకెళ్ళ నుండి విడుదలను కోరువాడు పదిహేను వందలు, మహారాజ భయము కలిగినప్పుడు ఐదు వందలు, చోరుల వలన కష్టము కలిగినప్పుడు రెండు వందలు, దారిద్ర్యము పోవుటకు ఐదు వేలు, కోరికలన్నయు ఈడేరుటకు పదివేలు ఉత్తమ పార్థివలింగములను యథావిధిగా పూజించవలనని పండితులు చెప్పుచున్నారు. ఇక్కడ చెప్పబడినటువంటి ఈ ఈ కామ్యార్థములైనటువంటివన్నీ తీరడానికి ఈ కామ్యములు భగవంతుని అన్ని లింగములు చెప్పబడిన లింగముల సంఖ్యలో యథావిధిగా పరమ పవిత్రమైన విధంగా పూజ చేయాలి. అధ నిత్య విధం వక్త్యే శృణుధ్వం ముని సత్తమాహం ఏకం పాపహరం ప్రోక్తం ద్విలింగం చార్ధసిద్ధిదం త్రిలింగం సర్వకామానాం కారణం వరమీరితం. ఓ మునిశ్రేష్ఠులారా, ఇప్పుడు నిత్య విధి గురించి చెప్పేది వినుడు. ఒక లింగమును పూజించిన పాపములు తొలగును, రెండు లింగములను అర్చించినచో కార్యసిద్ధి కలుగును, మూడు లింగములను అర్చించిన కోరికలను ఈడేరునని చెప్పబడి ఉన్నది. ఈ విధంగా కోరికలన్నీ తీరుతాయి. మతాంతరమధో వక్షే సంఖ్యాయాం మునిభేదతః లింగానామయుతం కృత్వా పార్థివానాం సబుద్ధిమాన్ నిర్భయో హి భవే నూనం మహారాజభయం హరేత్ కారాగృహాదియుక్త్యర్థం మైతుం కారయేద్బుధః డాకిన్యాదిభయే సప్తసహస్రం కారయేత్తథా సహస్రాణి పంచ పంచాశ పంచాశత్ పంచాశత పుత్రః ప్రకారయేత్ లింగనామయతేనైవ కన్యకా సంతతిం లభేత్. ఈ సంఖ్య విషయంలో మునుల అభిప్రాయమందు కొంత భేదము కలదు కాబట్టి అసలు సంఖ్యాభేదం ఒకదానిని చెప్పెదను. బుద్ధిమంతులు పదివేల లింగములను పూజించినచో మహారాజ భయమే కాక అన్ని భయములు కూడా తొలగును. చెరసాల నుండి విముక్తిని కోరు విద్వాంసులు పదివేల లింగములను పూజ చేయవలను చేయవలను. వా దాకినీ మొదలగు పిశాచముల వలన భయం కలిగినచో ఏడు వేల లింగముల పూజను చేయించవలను. పుత్ర సంతానము లేనివాడు యాభై ఐదు వేల లింగములను పూజించవలను. పదివేల లింగములను పూజించినట్లయితే కుమార్తె జన్మించును.
లింగనామయుతేనైవ విష్ణాదైశ్వర్యమాప్నుయాత్ లింగానాం ప్రయుతేనైవ హతులాం శ్రియమాప్నుయాత్ కోటిమేకాం తు లింగానాం యః కరోతి నరో భువి. పదివేల లింగములు అర్చించుట వలన విష్ణువు మొదలగు దేవతల ఐశ్వర్యముతో సమమగు ఐశ్వర్యము లభించెను. లక్ష లింగములను అర్చించిన వ్యక్తి సాటిలేని సంపదను పొందును. ఈ లోకములో కోటి లింగములను అర్చించు మానవుడు శివ ఏవ భవత్సేపి నాత్ర కార్యా విచారణ అర్చా పార్థివలింగానాం కోటి యజ్ఞ ఫలప్రద భుక్తిదా ముక్తిదా నిత్యం తదః కామార్థినాం నృణాం. వినా లింగార్చనం యస్య కాలో గచ్చతి నిత్యసః మహాహానిర్భవేత్తస్య దుర్వృత్తస్య దురాత్మనః. కావున శివ పదివేల లింగముల ఐశ్వర్యం లభించిన లక్ష లింగములు అర్చించిన వ్యక్తి సాటిలేని సంపదను పొందును. ఈ లోకములో కోటి లింగములను అర్చించేటువంటి మానవుడు శివస్వరూపుడనుటలో సందేహం లేదు. కాబట్టి కోటి లింగములు అర్చించిన వాడు శివుడితో సమానం. పార్థివ లింగార్చన వలన కోటి యజ్ఞముల ఫలము లభించును. ఈ అర్చన మానవులకు భుక్తిని ముక్తిని ఇచ్చుట మాత్రమే కాక కోరికలన్నింటినీ తీర్చును. ఏనాడు లింగార్చన లేకుండా కాలము గడుపు దురాత్మలకు గొప్ప హాని కలుగును. మహాహానిర్భవేతస్య దుర్వృత్తస్య దురాత్మనః అన్నాడు. ఏకత సర్వదానాని వ్రతాని వివిధాని చ తీర్థాని నియమా యజ్ఞాలింగార్చైక స్మృతా. కలౌ లింగార్చనం శ్రేష్టం తథా లోకే ప్రదృశ్యతే తథా నాస్తీతి శాస్త్రాణాం ఏష సిద్ధాంత నిశ్చయః. భుక్తిముక్తి ప్రదం లింగం వివిధ ఆపన్నివారణం. అన్ని దానములు, విధి వివిధ వ్రతములు, తీర్థములు, క్షేత్రములు, నియమములు మరియు యజ్ఞములు అన్నీ ఒకవైపు, శివలింగార్చన మరి ఒకవైపు అని స్మృతులు చెప్పుచున్నవి. అంటే అవన్నీ ఎంత ఫలితం ఇస్తాయో లింగార్చన చేస్తే అంత ఫలితం ఇస్తుంది. కలియుగంలో లింగార్చనలో లోకములో ఎట్లు శ్రేష్టమై ఉన్నదో అట్టి శ్రేష్టమైనది మరి ఒకటి లేదని శాస్త్రంలో నిర్ణయించినవి. భుక్తిని ముక్తిని ఇచ్చి విభిన్న ఆపదలను తొలగించేటువంటిది శివలింగము. కాబట్టి నిత్యము అర్చించు మానవుడు శివ సాయుధ్యమును పొందును. పంచాక్షరీ మంత్రరూపముగు లింగము లింగములన్నింటిలో శ్రేష్టమైనది కావున మహర్షులు నిత్యము దానిని యథావిధిగా ఉపాసించవలెను. పూజయత్వా నరో నిత్యం శివ సాయుధ్యమాప్నుయాత్ శివనామయం లింగం నిత్యం పూజ్యం మహర్షిభిః యతశ్చ సర్వలింగేషు తస్మాత్ పూజ్యం విధానతః. ఉత్తమం మధ్యమం నీచం త్రివిధం లింగమీరితం.
లింగములు మహిమలను బట్టి ఉత్తమ మధ్యమ నీచములని మూడు విధములుగా ఉన్నవి. బాణతోమును సాధూలాస్ తచ్ఛృణుధ్వం వదామ్యహం చతురంగుల ముచ్ఛ్రాయం రమ్యం వేదికయాయతం ఉత్తమం లింగమాఖ్యాతం మునిభిః శాస్త్రకోవిదైః తదర్థం మధ్యమం ప్రోక్తం తదర్ధ ప్రథమం స్మృతం. ఓ మునిశ్రేష్ఠులారా, వీటి వరుసలను నేను చెప్పేదని వినండి. నాలుగు అంగుళము ఈ లింగంలో ఉత్తమము, మధ్యమము, అధమము చెప్పారు కదా, అవి వాటి వివరములు ఇప్పుడు చెప్తాను వినండి. నాలుగు అంగుళములు ఎత్తు కలిగి, అంగుళములు ఫోర్ ఇంచెస్ కలిగి పీఠమును కలిగి ఉన్న సుందరముకు లింగము ఉత్తమము అని శాస్త్ర పండితులు మునులు చెప్పుచున్నారు. దానిలో సగము ఎత్తు ఉన్నది మధ్యమ మధ్యమము అంటే మధ్యమం అని చెప్పబడుతున్నది. నాలుగవ వంతు ఉన్నటువంటిది అధమము అని చెప్పబడుతున్నది. ఈ విధముగా మూడు లింగములు ఉత్తరోత్తరము అధిక మహిమ కలవి అని చెప్పబడినది. అనేక లింగములను నిత్యము భక్తి శ్రద్ధలతో కూడి ఇత్తం త్రివిధమాఖ్యాత ఉత్తరోత్తర పరం అనేక లింగం యో నిత్యం స భక్తి శ్రద్ధా సమన్వితం పూజయేత్ పూజయేత్ సలభేత్ కామాన్ మనసా మనసే ఈప్సితాన్ న లింగారాధనా ధన్యత్ పుణ్యం వేద చతుష్టయేత్ విద్యతే సర్వశాస్త్రాణం ఏష ఏవ నిశ్చయః. ఈ విధముగా మూడు లింగములు ఉత్తరోత్తరము అధిక మహిమ కలిగినవి అని చెప్పబడుతున్నది. అనేక లింగములను నిత్యము భక్తి శ్రద్ధలతో కూడి పూజించు నరుని మనోరథములన్నయు ఈడేరును. నాలుగు వేదములలో లింగారాధన కంటే అధిక పుణ్యముకు కర్మ లేదు అని సర్వశాస్త్రములో నిశ్చయమై ఉన్నది. కాబట్టి ఈ లింగ పూజ కంటే అధికమైనటువంటిది లింగారాధన కంటే మరొకటి లేదు అని పురాణములన్నింటిలోనూ కూడా అలాగే వేదములన్నింటిలోనూ కూడా తెలియచేయబడి ఉన్నది. సర్వమేతత్ పరిత్యజ్య కర్మజాలమశేషతః భక్త్యా పరమయా పరమయా విద్వాన్ లింగమేకం ప్రపూజయేత్ లింగే అర్చితే అర్చితం సర్వం జగత్ స్థావర జంగమం. విద్వాంసుడు ఈ కర్మ సముదాయమంతును విధి పూర్ణ భక్తితో లింగ పూజను మాత్రమే చేయవలను. లింగము అర్చించినచో చరాచర జగత్తునంతను అర్చించినట్లే అగును. సంసారాం బుధిమగ్నానాం నాణ్యత్తారణ సాధనం అజ్ఞానతిమిరాం ధనాం అజ్ఞానతిమిరాం ధానాం విషయాసక్త చేతసాం ప్లవో నాణ్యోస్తి జగతి లింగారాధనమంతరా. కాబట్టి అజ్ఞానం అనే చీకటి చేత అంధులై ఇంద్రియ భోగముల యందు నిమగ్నమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారికి ఈ లోకములో లింగార్చన తక్క మరి ఎక్కువగా నావలేదు. అజ్ఞానంతో నిండి ఉన్నవాడు అజ్ఞానం నుంచి విడివడాలి అంటే లింగార్చన ఒక్కటియే మార్గం. హరి హరిబ్రహ్మాదయో దేవా మునయో యక్షరాక్షసాః గంధర్వా చారణా సిద్ధా దైతాయ దానవా సదా నాగే శేష ప్రభృతయో గౌర్వాద్యాః ఖగాస్తదా స ప్రజాపతయశ్చాన్యే మనవః కిన్నరా నరాః పూజయిత్వా మహాభక్త్యా లింగం సర్వార్థ సిద్ధిదం ప్రాప్తాః కామనాభీష్టాశ్చ తాం తాన్ సర్వాన్ హృది స్థితాన్. మహా ఓ విప్రులారా, ఓ మునీశ్వరులారా, విష్ణువు బ్రహ్మ మొదలు దేవతలు, మునీశ్వరులు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు, చారుణులు, సిద్ధులు, దైత్యులు, దానవులు మరియు శేషుడు మొదలగు నాగులు, గరుడు మొదలగు పక్షులు, ప్రజాపతులు, మునులు, కిన్నెరులు మరియు నరులు సర్వకార్యములను సిద్ధింపచేయు లింగమును మహాభక్తితో పూజించి తమ తమ మనోరథములన్నింటినీ కూడా పొంది ఉన్నారయ్యా. బ్రాహ్మణ క్షత్రియో వైశ్య శూద్రో వా ప్రతిలోమజ పూజేత్ సత్ సతతం లింగం తత్తన్మంత్రేణ సాదరం కిం బహూక్తేన మనయః స్త్రీణామపి తథాన్యతః. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులే కాక సర్వులు లింగమును ఆయా మంత్రములతో శ్రద్ధగా నిత్యము పూజించవలనయ్యా. ఓ మునీశ్వరారా, ఇన్ని మాటలు ఏనా? ఓ ద్విజులారా, స్త్రీలకు ఇతరులకు అందరికీ కూడా శివలింగమును అర్చించుట ఎందు అధికారము కలదు. ద్విజులు వైదిక పద్ధతిలో ఆరాధించుటే శ్రేష్టము. శివలింగాన్ని ఆడవాళ్ళు ముట్టుకోకూడదు, పూజించకూడదు అంటారు. కానీ పద్ధతి వైదిక పద్ధతిలో విద్వాంసులు పూజిస్తే వీళ్ళు వేరే పద్ధతిలో పూజించాలి, అంతొకటే తేడా అక్కడ. బ్రాహ్మణ క్షత్రియో వైశ్య శూద్రో వా ప్రతిలోమజ పూజేత్ సతం సతతం లింగం తత్తన్మంత్రేణ సాదరం కిం బహూక్తేన మునయః స్త్రీణామపి తథాన్యతః. అధికారోస్తి సర్వేషాం శివలింగార్చనే ద్విజాః ద్విజానాం వైదికానాపి మార్గేణ ఆరాధనం కురుం అన్యేషామపి జంతూనాం వైదికేన సమంతతుం వైదికానాం ద్విజానాం చ పూజా వైదికం మార్గతః కర్తవ్యా అన్యమార్గేణ ఇత్యహ భగవాన్ శివః దధీచి గౌ గౌతమాదీనాం శాపేన దగ్ధచేతసాం ద్విజానాం జాయతే శ్రద్ధ నైవ వైదిక కర్మణి. చూడండి, శివలింగమును అర్చించుట యందు అధికారము అందరికీ కూడా ద్విజులారా, స్త్రీలకు ఇతరులకు కూడా కలదు. ద్విజులు వైదిక పద్ధతిలో ఆరాధించుట శ్రేష్టము, ఇతరులకు వైదిక పద్ధతి అనుకూలము కాదు. వేదవేత్తలకు ద్విజులు వైదిక పద్ధతిలో పూజించవలను, ఇతర పద్ధతిలో కాదనియు పరమేశ్వరుడు చెప్పాను.
వైదిక పద్ధతిలో ద్విజులు చేయాలి, ఇతర పద్ధతుల్లో చేయాలి. కీర్తనలు, శ్లోకములు పూజ చేయాలి, ఆ విధంగా చేయాలి. దధీచి గౌతముడు మొదలు ఋషుల శాపంచే భ్రష్టమైన అంతఃకరణము గల ద్విజులకు వైదిక కర్మలు ఎందు శ్రద్ధ కలుగునే కలగదు. తర్వాత యో వైదిక మనాదృత్య కర్మ స్మార్తమధాపి వాం అన్యత్ సమాచరేన్మర్త్యో న సంకల్ప ఫలం లభేత్ ఇత్థం కృత్వార్చనం శంభోర్నైవేద్యాంతం విధానతః పూజయేద్ అష్టమూర్తిశ్చ తత్రైవ త్రిజగన్మయీః క్షితిరాపో అనలో వాయురాకాశ సూర్య సోమకౌ యజమాన ఇతి త్వస్థౌ మూర్తయః పరికీర్తితాః సర్వో భవశ్చ రుద్రశ్చ ఉగ్రో భీమ ఇతీశ్వరః మహాదేవః పశుపతిః పశుపతిరేతా మూర్తిభిరర్చయేత్. చూడండి, వైదిక కర్మలను స్మార్త కర్మలను అశ్రద్ధ చేసి ఇతర కర్మలను ఆచరించు మానవుడు తాను కోరిన ఫలమును పొందడు. ఈ విధముగా నైవేద్యం వరకు యథావిధముగా పరమేశ్వరుని అర్చించి ఆ లింగమునందే త్రిలోకములను త్రిలోకములందు కూడా వ్యాపించి ఉన్న అష్టమూర్తులను, అంటే పంచభూతములు, సూర్యచంద్రులు, సోమయాజి అని చెప్పారు అష్టమూర్తులు అంటే. కాబట్టి పూజించవలను. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, సోమయాజి అనునవి అష్టమూర్తులు ఇక్కడ అని చెప్పబడింది. సర్వుడు, భవుడు, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, ఈశ్వరుడు, మహాదేవుడు, పశుపతి అను నామములను అష్టమూర్తులతో పాటు భావించి అర్చన చేయవలను. ఓం సర్వాయ నమః, భవ ఓం భవాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం భీమాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం పశుపతే నమః. ఈ విధంగా పూజయేత్ పరివారం చ తతః శంభో సుభక్తితః ఈశానాదిక్రమా తత్ర చందనాక్ష పత్రకైః చందన అక్షత పత్రకైః ఈశానాం నందినం చండం మహాకాలం చ భృంగినం. తరువాత శివుని పరివారమును భక్తితో పూజించవలెను. ఈశానునితో మొదలుపెట్టి క్రమముగా నందీశ్వరుడు, చండి చండీశ్వరుడు, మహాకాల భృంగి, వృష స్కంద కపర్ధి, ఈశ సోమ శుక్రుడును అగ్ర శుక్రులను అగ్రమునందు వీరభద్రుని, వెనుక వెనుక కీర్తిముఖుని గంధ అక్షత బిల్వపత్రములతో పూజించవలెను. ఈశానాదిక్రమ తత్ర చందనాక్ష పత్రకై ఈశానాం నందినం చండం మహాకాలం చ భృంగినం వృషం స్కందం కపర్దీశం సోమం శుక్రం చ తత్క్రమాత్ అగ్రతో వీరభద్రం చ పృష్ఠే కీర్తిముఖం తథా తత ఏకాదశాన్ రుద్రాన్ పూజయేద్విధినా తతః తతః పంచాక్షరీ జత్వా శతరుద్రీయమేవ చ స్తుతీర్నా స్తుతీర్నానా విధాః కృత్వా పంచాంగం పఠనం తథా తతః ప్రదక్షిణాం కృత్వా నత్వా లింగం విసర్జయేత్.
ఏ విధంగా భృంగి, వృష, స్కంద, కపర్ది, సోమ, శుక్రులను శుక్రులను అగ్రమునందును వీరభ వీరభద్రుని అగ్రమునందు వీరభద్రుని ఈ దేవతలతో పాటు ఆ వీర వీరభద్రుని ముందర ఉంచుకోవాలి. వీరభద్రుని వెనక కీర్తిముఖుని గంధ అక్షత బిల్వపత్రములతో పూజించవలను. తర్వాత పదకొండు రుద్రులను యథావిధిగా పూజించి పంచాక్షరిని జపించి రుద్రాధ్యాయమును పఠించవలెను. ఈ పదకొండు రుద్రులను, ఏకాదశి రుద్రులు వీళ్ళని పూజించి ఆ తర్వాత వాడికి రుద్రాధ్యాయాన్ని చెప్పాలి. పిమ్మట వివిధ స్థుతులను పంచాంగమును పఠించి ప్రదక్షిణము చేసి నమస్కరించి లింగమునకు ఉద్వాసన చెప్పాలను. వివిధ స్తోత్రములను నీ ఇష్టం భజన చేయి, శ్లోకాలు చెప్పు, కీర్తనలు చేయి, అష్టకాలు చెప్పు అన్ని చెప్పి ఆ తర్వాత ఉద్వాసన చెప్పాలి. ఇది ప్రోక్తమశేషంచ శివ పూజన మాతరాత్ రాత్రా ఉదుంముఖ కుర్యాద్ దేవకార్యం సదైవ హి శివార్చనం సదాప్యేవం శుచి కుర్యాదు ఉదంముఖ స ప్రాచీమగ్రతో శంభో నోదీచిం శక్తి సంహితాం నోదీచీం శక్తి సంహితం న ప్రతీచీం యతః పృష్ఠమతో గ్రాహ్యం సమాసయేత్ వినా భస్మత్రిపుండ్రేణ వినా రుద్రాక్షమాలయా బిల్వపత్రం వినా నైవ పూజయేచ్చంకరం బుధః. భస్మా ప్రాప్తౌ మునిశ్రేష్ఠాః ప్రవృతే శివపూజనే తస్మాన్ మృదాపి కర్తవ్యం లలాటే చ త్రిపుండ్రకం ఇది శ్రీ శివమహాపురాణే ప్రథమాయాం విద్య పురాణే ప్రథమాయాం విద్యేశ్వర సంహితాయాం సాధ్య సాధన ఖండే పార్థివ పూజన వర్ణనం నామైక నామ ఏకవింశోధ్యాయ. పరమేశ్వర పాదారవిందార్పణమస్తు. ఈ విధముగా శివ పూజను నిశ్శేషముగా శ్రద్ధతో చెప్పానయ్యా మునీశ్వరులారా. దేవకార్యమును రాత్రి యందు ఎప్పుడైనను ఉత్తరవైపు ఉత్తరము వైపు కూర్చుండి మాత్రమే చేయవలెను. భక్తుడు శుచి అయి ఉత్తర అభిముఖుడుగానే శివుని అర్చించవలెను. శివలింగమునకు ఎదురుగా తూర్పునందు గాని, శక్తి ఉండే ఉత్తర భాగమునందు గాని, వెనుక పశ్చిమనందు గాని అర్చనకు కూర్చుండరాదు. కావున మిగిలిన దక్షిణమునందు కూర్చుండవలెను. భస్మము యొక్క త్రిపుండ్రము లేకుండా భస్మం యొక్క త్రిపుండ్రము లేకుండగా, రుద్రాక్షమాల లేకుండగా, మారేడు దళములు లేకుండగా విఘ్నుడు శంకరుని అర్చించరాదు. ఓ మునీశ్వరుడారా, శివ పూజ ఆరంభమైనప్పుడు భస్మ లభించనిచో మట్టి తేనెను లలాటము త్రిపుండ్రము ధరించవలెను. విభూతికి దొరకలేకపోతే మట్టితోటే పెట్టుకోవాలి విభూతి. అది కూడా నీళ్ళ మధ్యలో ఉంటే నీళ్ళతోటే పెట్టుకోమన్నారు.
శ్రీ శివమహాపురాణంలోని విద్యేశ్వర సంహిత యందు సాధ్య సాధన ఖండములో పార్థివ పూజ వర్ణనము అనేటువంటి ఇరవై ఒకటవ అధ్యాయము. శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఓం హర హర మహాదేవ శంభో శంకర శివాయ గురువే నమః. ఈ విధంగా శివ పార్థివ యొక్క పార్థివలింగ పూజా మహత్యము, పూజా విధి, పూజా వర్ణనము అనేటువంటి మూడు అధ్యాయములు ఈరోజు ఏకాదశి సోమవారం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి అని ఆకాశం నాడు మనం పూర్తి చేసుకోగలిగినందుకు ఆనందంగా ఉంది. ఓం తత్సత్. ఏతత్ సర్వం శ్రీ ఉమామహేశ్వర చరణారవిందార్పణమస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర.